Hi friends, welcome back to my Dharma Creations Dharma. ఇదిగోండి మా నోహి చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్న వీడియో మాత్రమే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. గుండె నీట్గా దీపం అయితే పెట్టేశాను నేను మందార పూలతోని. వాళ్ళైతే బాగానే దొరికేసాయి నాకైతే. అక్కడ వరకు ఫుల్ పెట్టేశాను.
ఓయ్ అమ్మా, అమ్మ ఇక్కడ పైన పైన చూడు, అటు అటు అటు.
అది చూపెట్టాను, చూపెట్టాను, పైన చూపెట్టాలి. ఎక్కడ ఏదో చెప్పాలా?
అమ్మ కెమెరా చూడు, కెమెరా కెమెరా కెమెరా
ఏడు చూపెట్టాలి? క్యారేజ్ బయట కెమెరా చూడు, ఇగో కెమెరా అవుతుంది, అవుతుంది, రికార్డ్ అవుతుంది, ఇగో రికార్డు.
అవ్వలే.
ఇంకా టిఫిన్ అయితే చేసినాను. వాళ్ళ నాన్న వాడు టమాటా పులగం చేస్తారు.
అమ్మ చూడు.
నేను అట్టు తీసుకున్నాను, అదే ఒక అట్టు తీసుకున్నాను, రుబ్బట్టు. అది బుజ్జిగడికి నాకైతే అది అనేసి నిన్న సగం తిన్నాను, ఆడు తినలేదు.
ఓయ్ అమ్మా ఇక్కడ.
రుబ్బట్టు అయితే చిన్న ముక్క ఉంది, అది తినేస్తాను. ఇంకా పులగం కొద్దిగా ఉంది, అది కొంచెం టేస్ట్ తినేస్తాను. ఇవాళ టిఫిన్ అయితే ఇలాగ గడిచిపోయిందండి. మధ్యాహ్నం కర్రీకి అయితే చూడాలి ఏం వండాలా ఏ టైం వండాలి. ఇంకా నిన్నే వచ్చాము, సారీ చెప్పడం మర్చిపోయి, నిన్నే ఊరు నుండి వచ్చాము మేమైతే. మార్నింగ్ అందరికీ. కొన్ని బుజ్జిగడికి అయితే రెడీ చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ పిండి అట్లు వేస్తున్నాను, పంచదార ఉంది తినిపించేస్తాను. ఇంకా అన్నం కూడా వండేసాను, ఎందుకంటే కొంచెం బాగా బాగాలేదు, జ్వరం లాగా ఉంది. సడన్ నాకు ఒంట్లో బాగుపోయిన పడుకుని పోయినా కనీసం ఏదో గబుకులు వేసి తినిపిస్తాను కదా అనేసి వండేసాను గబగబా. నేను పడుకుని పోయాను ఇందాకలైతే 8 వరకు పడుకుని మళ్ళీ లేగలేకపోయాను. ఇంకా దీపం కూడా పెట్టలేదు, అసలు ఓపిక రావట్లేదు పెట్టడానికి కూడా. చూడండి నా దేవుడి చేస్తే విలవిల్లాడుతున్నాడు. దోపి తెచ్చుకుని ఏదోలాగా ఊదుత్తనే వెలిగించేవాళ్ళు ఎలాగైనా. ఈ ఎండ అయితే గట్టి కాస్తుంది. చెప్ అయితే అయిపోయానండి. కొంచెం నీరసం బాగా ఉంది. ఎలాగుందంటే ఎవరైనా చేస్తే హాయ్ తినేసి పడుకుందాం అన్నట్టు ఉంది నాకైతే. మరి ఏదైనా పని చేయకపోతే నా బుజ్జిగడికి ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకుంటారు అని మైండ్లోకి అయిపోయిందని నాకు ఏదైనా కొంచెం ఒప్పుకున్నప్పుడు లేచి పని అంతా చేసుకుంటాను. కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాను. నా గురించి అయితే టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. అట్లు ముద్ద ఆడు తిన్నాడు, ఒక రెండు తినేసాడు, ఒకటి ఉండిపోయింది. 3 వేసేస్తే ఒక రెండు తిన్నాడు, ఒకటి ఉండిపోయింది. నా గురించి వేసుకుంటున్నాను. టమాటా పచ్చడి ఎలాగ ఉంది దాంతో నేను తినేస్తాను. వచ్చి కరెక్ట్ 12 అయిందండి. కరెక్ట్గా టిఫిన్ అయిపోయి 9:30 10 గంటలకు తిన్నాను టిఫిన్. ఇప్పుడు దాకా పడుకుని పోయినా కనీసం లేగలేకపోతున్నాను నేనైతే. జలుబుకో లేకపోతే ట్యాబ్లెట్ పవర్కో తెలియదు కానీ ఇంకా తాళాలేసి పడుకుంటున్నాను. ఇప్పటికి కూడా ఊపేస్తుంది. ఇంకా మా అన్నయ్య మా వదిన వస్తున్నారు. స్పెషల్ ఏంటంటే ఆడ బర్త్డే ఇవాళ.
బిర్యానీ అమ్మేమో వెజిటేబుల్ బిర్యానీ, మష్రూమ్ కర్రీ అని తెస్తున్నారు. మేము ఇంకా ఇవాళ అన్నయ్య పుట్టినరోజు నేను వెళ్ళాలి, మా ఆయనకి సెలవట్లేదు. అది సండే తప్పించి మిగతా రోజులు ఇవ్వరు అక్కడ. వీడికి ఇస్తారు, ఒకరు రిక్వెస్ట్ చేస్తే ఇస్తారు సెలవు అనేది. అయితే ఇవాళ వస్తున్నారు, ఇంకా రాలేదు. టైం 12 అయిపోయింది. మరి ఏ టైంకి వస్తే నాకే తెలియట్లేదు. ఈలోగా ఆలోచన కల్లా కాసేపు పడుకుందామని చూస్తున్నాను నేనైతే. వదిన ఇంక వాళ్ళని వచ్చారు. Hi hi hi, happy birthday.
Thank you చెల్లి.
Hey nice dress yeah, super.
చెల్లి
Oh super, expect చేయలేదు అసలు. వా వా సూపర్, చాలా బాగుంది, సూపర్గా ఉంది, నీట్గా సింపుల్గా డీసెంట్ కలర్ ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మా వదిన గిఫ్ట్ ఇచ్చిందంటే సూపర్గా ఉంది వదిన, చాలా అంటే చాలా బాగుంది. సెలక్షన్ మెయిన్ నాకు నచ్చింది.
నవ్వుతూ సిగ్గుపడిపోతుంది.
ఎందుకు సిగ్గుపడుతున్నావు? చాలా బాగుంది. ఇవాళ స్పెషల్ ఏంటంటే మా ఆయన బర్త్డే చెప్పేసాను ఆల్రెడీ మీకు ముందు వీడియోలోనే. ఇవాళ నాకేం స్పెషల్ తెచ్చారో అది కూడా చూపెడతాను వన్ బై వన్, ఇలా అన్నయ్య వచ్చాక అది కూడా. అయితే ఎందుకు చూపెడదాం అన్నాను కదా, ఇంక మా ఆయన రాలేదు, ఇంకెందుకు లేని చూపెడితే బెటర్ అని చూపెడుతున్నాను. బిర్యానీ, ఇంకేంటిది ఏంటి చూద్దామా?
చెల్లి మా అల్లుడికి నాకు సేమియా ఇష్టం, సేమియా తెచ్చుకున్నాము.
సేమియా ఎటు మళ్ళీ చెప్పు.
నా అల్లుడికి నాకు ఇష్టమైన ఐటము సేమియా, కానీ చూసుకోండి ఇద్దరు.
ఓహో ఇది
అది మష్రూమ్ కూర నాకు ఇష్టమైన, మా బావకి నాకు కవితకి ఇష్టమైన తెచ్చుకున్నాము.
అవును మరి చెప్పావులే. ఇది
అదేమో మా చెల్లికి ప్రాణం కూర, అది బఠానీ కూర.
బఠానీ బంగాళదుంప కర్రీ, సూపర్ కర్రీ. బావ వచ్చాక, మీ బావ వచ్చాక ఓపెన్ చేసి ఫట్ఫట్లాడించేద్దాం, లేకపోతే తినేద్దామా మనం?
ఇప్పుడు ఓపెన్ చేసి కదా వద్దు, బావ వస్తే అప్పుడు తిందాం.
తినేది అది ఆ చెల్లెట చెప్తుంది, ఏ చెప్పు,
బాగుంది బాగుంది చెప్పమ్మా.
ఏం భయపడక్కర్లే. సరే చెప్పు.
ఏ చెప్పాలా?
ఇదిగోండి నలుగురు నాలుగు ప్లేట్లు పెట్టుకుని కూర్చొని తింటున్నాము. తొయ్ తొయ్ చెప్పు.
మా బావ బర్త్డే రోజు many more happy returns of the day బావ. లేక లేక చాలా రోజుల తర్వాత వచ్చావు, కలిసి వచ్చావు, చాలు మా ఇంటికి భోజనంకి.
ఏ డైలాగ్ వేసినారా?
ఓకేనా navya?
ఓకే నిజమే.
అదే ఇవే అదే భోజనం టైంకి.
లేకలేక ఎన్నోసార్లు వచ్చాను. ఇప్పుడు ముందే 2 గంటల ముందే వచ్చాను మీకోసం వెయిటింగ్ బిర్యానీ.
Oh thank you so much.
అవునరా, నువ్వు తినేసి వెళ్ళిపోయింది వేరు, తినేసి వచ్చింది వేరు.
నీకు సెలవు వచ్చావు నాకు
ఇప్పుడు
ఇప్పుడు వచ్చావు ఇక్కడ తిని, అది కూడా మీరు వండింది, మేము వండింది తినట్లేదు, మీరు బాగా తెచ్చింది వండుకొని తింటారు.
అమ్మ బావ కోసం వచ్చాను. నీకు ఎందుకు బాధ అని మేము వండేసి మేమే నీకు మనంతా అంత తింటాము.
చూసా ఈరోజు కూడా మనం వండింది కదా, వాళ్ళు వండిందే మనం తింటాము.
వాళ్ళు వండిందే తినాలి, మేము వండింది తినకూడదు.
అచ్చిచ్చే మీకు కష్టమైంది కానీ
ఎందుకు కష్టం ఎందుకు వండుకోలే? ఏం బాబు?
అంతా ప్రేమ ప్రేమ అని ఇదే రేటు.
మరి అంతే కదా, ప్రేమ అంటే ఏమనుకున్నాం,
అంటే మాకు కష్టం ప్రేమ అనవు.
ఊపిరితిత్తులు రాదు.
ఓయ్ అబ్బా, వేసాడు పెద్ద సోపు.
వద్దులే, నేను అన్నం తింటాను. ఇంకా
వాళ్ళ నాన్నైతే ఏదో గిఫ్ట్ తెచ్చారు వాడి గురించి.
బ్యాగే, డ్యూటీ బ్యాగ్ ఇది.
చూడు.
డ్యూటీ బ్యాగే.
ఓహో, హౌస్ గెలువా?
ఆ, ఆ.
నాన్న, నువ్వు పెట్టు బాల్ పెంచువా?
నేను పింటు బాల్ గెలిచాను.
ఆయ్ పెట్టాను, పెట్టు చూడు.
ఇది ఎవరికి?
నేను.
లోహికి కొన్నాను.
Super super.
బాగుందా?
బాది.
అమ్మకి బాగా అమ్మకి చెప్పు, బాగుందని చెప్పు.
చూడు.
బాగుందా?
నాన్న ఎక్కుతాడా?
అక్కడ టౌన్ లో కొన్నాను, డిమార్ట్ లో.
తాయత.
డిమార్ట్.
దీపత.
ఆడ ఆడినా ఆడిపోయినా అదో ఆనందంగా ఉంది మాకు కొనడం వల్ల కదా.
అది బాధపడ్డాడు ఏడ్చుకుంటూ.
చాలా ఏడ్చాడు, టీవీ వేయడం లేదు బాధకి.
అది ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తారు, బాధ అనిపించింది.
నాకు బాధ అనిపించింది.
అందుకని వెళ్ళి కొనేసాను. ఎలాగా ఆడుంటే కొంచెం ఐడియా వస్తుంది కదా అని. ఇప్పుడు వేరే వాళ్ళు అడిగినా తప్పు, మనం అడగకూడదు.
అడగకూడదు.
ఇది ఆట రాదు కాబట్టి నేల కొట్టినా వాళ్ళే మనం ఏమన్నా తప్పు.
నేల కొట్టి ఇదైపోద్ది. అనలేము. వాళ్ళు బుక్కునే పిల్లడు కదా, ఏం అనలేరు నోరు తెచ్చి.
అనవసరం డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్ అయిపోద్ది. మనకి ఇదైతే బాధ అనిపించింది. ఆడ ఆనందం తట్టుకోలేకపోతాడు బుజ్జిగాడు అయితే. ఇంకా అందరికీ ఇగోండి, ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టాను, ఇంకా శనగపిండి కలిపాను. మిర్చి బజ్జీలు అయితే చేస్తున్నాను వాళ్ళ గురించి అయితే ఇష్టమనేసి. ఇవి యాగవు కదని ఉద్దేశానికి ఇలా కట్ చేసి పెట్టాను. కొంచెం నూనె మరిపితే వేపేసి పెడతాను వాళ్ళకి, సరదా పడతారు కదా. పెట్టేశాక చాయ్ కూడా కొద్దిగా పెట్టేసాను అనుకో అయిపోద్ది. అయితే వేసేసాను బజ్జీలు అయితే కట్ చేస్తాను, ఎందుకంటే ఎగుతుంది కదా అనేసి. ఇంకా మా అన్నయ్య బాత్రూమ్కి వెళ్ళాడు. వదిన కొడదు ఎలాగున్నాయి? Thank you. గొడవ సూపర్ అని చెప్తుంది. వాళ్ళిద్దరైతే వెళ్ళిపోతున్నారు. ఉండమంటే ఉండట్లేదు, భోజనం కూడా టైం అవుతుంది అన్నారు. కరెక్ట్గా బాగానే వచ్చారు ఇవాళ. చాలా రోజుల తర్వాత ఎక్కువ రోజులు ఉన్నారు, ఎక్కువ టైం ఉన్నారు మా ఇంటి దగ్గర అయితే. కరెక్ట్గా 1 గంటకు వచ్చారు. ఇప్పుడు 7 అవుతుంది వెళ్తున్నారు. ఉండమని ఉండట్లేదు వాళ్ళు.
డిక్కీ ఓపెన్ చేసి.
టైం అయితే 8 అయిపోయింది. బుజ్జిగాడు ఆడమట్టుగా ఆడాడు. అన్నము జంతికలు తినాలి అనేసి అన్నాడు. కరెక్ట్గా 8 అవగానే నిన్నగాలే అలాగే అన్నాడు, ఇవాళ కూడా అన్నాడు. ఇప్పుడు ఆడగడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే. ఇంక నేను చూసుకొని తింటాను అన్నాడు డోరేమోను. ఇప్పుడు పెట్టేస్తున్నా ఆడికి. మాకు ఉంది బోల్డ్ ఉంది, మరి ఏంటి వండుకోక్కర్లేదు.